Hi friends, welcome back to my channel Ramya tasty food. ఈరోజు వచ్చేసి మన కిచెన్లో మంచి టేస్టీగా హెల్తీగా వెజిటేబుల్ సూప్ని ఇంట్లోనే ఈజీగా ఎలా రెడీ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇప్పుడుండే వెదర్కి వేడి వేడిగా ఈ సూప్ చేసుకొని తాగితే రీఫ్రెష్గా చాలా బాగుంటుంది. సూప్ అయితే కమ్మని రుచే కాదు, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లోనే. ఫస్ట్ వెజిటేబుల్స్ మొత్తం ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. Carrot, beans, sweet corn, onion, వెల్లుల్లి, క్యాబేజ్, కొత్తిమీర అన్నీ ఇలా సన్నగా కట్ చేసేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి కానీ బటర్ కానీ వేసుకోవచ్చు. ఈ రెండు లేకపోతే ఆయిల్తో అయినా చేసుకోవచ్చు. నెయ్యి కొద్దిగా వేడైన తర్వాత ఫస్ట్ సన్నగా కట్ చేసి పెట్టిన వెల్లుల్లిని వేసుకోవాలి. వెల్లుల్లి ఇలా కొంచెం మంచి ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఆనియన్స్, సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ కూడా కొంచెం మంచి ఫ్రై అయ్యే వరకు ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ కూడా కొంచెం మంచి ఫ్రై అయిన తర్వాత వెజిటేబుల్స్ అన్నిటిని వేసుకోవాలి. బీన్స్, క్యారెట్, స్వీట్ కార్న్, అలాగే క్యాబేజ్ కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే చాలా వర్షాలు పడుతున్నాయి కదండి, ఈ సూప్ చేసుకొని తాగి చూడండి, చాలా హెల్దీ కూడా, రీఫ్రెష్గా అనిపిస్తుంది. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ క్యాప్ పెట్టామనుకోండి తొందరగా ఫ్రై అవుతాయి. వెజిటేబుల్స్ మొత్తం ఇలా ఫ్రై అయిన తర్వాత మనకు సూప్కి సరిపడా వాటర్ని వేసుకోవాలి. మీరు ఎంత క్వాంటిటీ చేసుకోవాలనుకుంటారో అంత వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని ఒక్కసారి మంచిగా కలిపేసుకొని వాటర్ మంచిగా మరిగే వరకు మరిగించుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. వాటర్ మరిగేలోపు మనం ఇక్కడ ఒక బౌల్ తీసుకొని టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ తీసుకోవాలండి. టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ తీసుకొని కొన్ని వాటర్ వేసుకోవాలి.
కొన్ని వాటర్ వేసుకొని గడ్డలు ఏం లేకుండా స్మూత్ పేస్ట్ లాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం పేస్ట్ లాగా మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇక్కడ క్యాప్ తీసి చూస్తే చూడండి, వాటర్ మంచిగా మరుగుతున్నాయి కదా. ఈ టైంలో మనం కలిపెట్టుకున్న కార్న్ఫ్లోర్ని వేసేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ ఇలా మరిగించారనుకోండి, మంచిగా చిక్కబడుతుంది సూపు. చూడండి, చిక్కబడడం స్టార్ట్ అయింది కదా. ఇలా ఉండాలి సూపు. ఈ టైంలో కొద్దిగా మిరియాల పౌడర్ వేసుకోవాలండి. మిరియాల పౌడర్ లాస్ట్లోనే వేసుకోవాలి, అయితేనే ఆ ఘాటు మనకు తెలుస్తుంది, టేస్ట్ కూడా తెలుస్తుంది. లాస్ట్లో కొద్దిగా మిరియాల పౌడర్ వేసుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడికించామనుకోండి, మన సూప్ రెడీ అవుతుంది. ఇంకా లాస్ట్లో కొద్దిగా కొత్తిమీరని వేసుకొని ఒక్కసారి కలిపేసుకొని చూస్తే చూడండి, సూప్ ఇలా ఉండాలి. ఈ టైంలో స్టవ్ని ఆఫ్ చేసేసుకొని కిందికి దింపేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీ అయినా మన వెజిటేబుల్ సూప్ రెడీ అండి. చాలా హెల్తీ కూడా. డైలీ వన్ టైం అన్నా మార్నింగ్ టైం కానీ ఈవినింగ్ టైం కానీ తాగి చూడండి. ఈ టైంలో అయితే చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది. మరి ఇంకెందుకు లేటు, మీరు కూడా చేసుకొని మీరు కూడా తాగి చూడండి. టేస్ట్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.